బంగ్లాదేశ్ తో టెస్ట్ సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా ఇప్పుడు షార్ట్ ఫార్మాట్ సిరీస్ కు రెడీ అవుతోంది. సీనియర్లతో పాటు పలువురు స్టార్ ప్లేయర్స్ కు రెస్ట్ ఇవ్వడంతో టీ20 సిరీస్ లో కుర్రాళ్లకు చోటు దక్కింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో యువ జట్టు బంగ్లాను స్వీప్ చేయాలని పట్టుదలగా ఉంది. గ్వాలియర్ వేదికగా జరగనున్న తొలి టీ20కి భారత తుది జట్టు కూర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. 2026 టీ20 వరల్డ్ కప్ కు కోర్ టీంను రెడీ చేస్తున్న గంభీర్ కుర్రాళ్లకే అవకాశాలివ్వాలని భావిస్తున్నాడు. అయితే తుది జట్టులో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డికి చోటు దక్కడం అనుమానంగానే ఉంది. ఎందుకంటే ఆల్రౌండర్ల కోటాలో హార్దిక్ పాండ్యా, శివం దుబే నుంచి గట్టి పోటీ నెలకొనడమే దీనికి కారణం. జింబాబ్వే టూర్కు ఎంపికైన గాయంతో దూరమైన నితీష్ కుమార్ రెడ్డి ఇప్పుడు బంగ్లాతో సిరీస్ కు సెలెక్టర్ల పిలుపు అందుకున్నాడు. నితీష్ కు తొలి టీ20లో ఛాన్స్ దక్కే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కాగా జైస్వాల్, గిల్ కు విశ్రాంతి ఇవ్వడంతో ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, సంజు శాంసన్ తొలి టీ20లో బరిలోకి దిగనున్నారు. ఇక వన్ డౌన్ లో కెప్టెన్ సూర్య, ఆ తర్వాత రియాన్ పరాగ్, రింకు సింగ్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, వాషింగ్టన్ సుందర్ తర్వాత బ్యాటింగ్ ఆర్డర్లో వస్తారు. ఇక అర్షదీప్ సింగ్ తో పాటు మయాంక్ యాదవ్ లేదా హర్షిత్ రాణాలతో ఒకరికి తుది జట్టులో అవకాశం దక్కే ఛాన్స్ ఉంది. శ్రీలంక పర్యటనకు కూడా ఎంపికైన హర్షిత్ కు జట్టులో చోటు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఇక మరో స్పిన్నర్ గా రవి బిష్నోయ్ కు చోటు ఖాయంగా కనిపిస్తోంది. కాగా అక్టోబర్ 6న తొలి టీ20 జరగనుండగా మిగిలిన రెండు మ్యాచ్లకు న్యూఢిల్లీ, హైదరాబాద్ ఆతిథ్యం ఇవ్వనున్నాయి.